లోపల నుంచి కొబ్బరికాయ మంచిది ఇవ్వండి.
రాముడు ఎంత మంచివాడు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మేమైతే ఉగాది కోసం మా ఊరైతే వెళ్ళాము. నేనైతే నా పెళ్ళైన తర్వాత ఇది సెకండ్ టైం మా ఊర్లో ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా ఉగాది రోజు మార్నింగ్ అయితే చూసారా ఎంత మంచు పడిందంటే అలా కొంచెం దూరంలో కూడా మనుషులు అయితే కనిపించేవారు కాదు, అలా పడింది మంచు. ఇంకా మార్నింగ్ అయితే మా హస్బెండ్ మామిడి తోటకి వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకుని వచ్చారు ఉగాది పచ్చడి కోసం. మా ఊరు రామాలయం ఉగాది కోసం ఎలా డెకరేట్ చేశారో చూసేయండి. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళి ఉగాది పచ్చడి అయితే చేశాను. ఈ ఉగాది పచ్చడి వీడియో క్లిప్ అయితే నాదైతే కాదు, నేను వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. యాక్చువల్గా ఉగాది పచ్చడిలో చాలా ఎక్కువ మంది అరటిపండు స్మాష్ చేసి వేస్తారు టేస్ట్ కోసం. అలా అయితే వెయ్యకూడదు అని నేను అంటాను, మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఉగాది పచ్చడి ఎప్పుడు కూడా పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా, వగర వగరగా చేసుకొని రుచి చూడడం మన సాంప్రదాయం.
చేయండి.
ఉగాది కదా, ఈ ఉగాది పచ్చడి అయిపోయింది, వీడియో అయిపోయిందని మాత్రం అనుకోవద్దు. మేమైతే మా ఊర్లో ఉన్నాం కాబట్టి మా ఊర్లో ఉన్న రామాలయంలో అయితే పందిరాట అయితే వేస్తున్నారు. ప్రతి ఊర్లో రామాలయంలో కూడా ఖచ్చితంగా పందిరాట అనేది వేస్తారు. మా ఊర్లో కూడా పందిరాట అనేది వేస్తున్నారు. మా ఊరు చాలా చిన్నది కాబట్టి ఊర్లో అందరూ కూడా వచ్చి ఇంకా పంతులు గారు వచ్చినంత వరకు కూడా వెయిట్ చేసి, పంతులు గారు వచ్చిన తర్వాత రాట వేసిన తర్వాత కొత్త సంవత్సరంలో కొత్త కొత్త మార్పులు ఏమైనా వస్తాయా అనే వాటి కోసం రాశి ఫలాల కోసం అయితే చెప్తూ ఉంటారు. ఇంకా ముందుగా అయితే రాముడి నక్షత్రంతో అయితే మొదలుపెట్టారు.
తే
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మా బాబు కూడా రాముడి నక్షత్రంలోనే పుట్టాడు. నేను అంత హ్యాపీగా ఫీల్ అవ్వడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే నాదైతే సి సెక్షన్ కాదు, నార్మల్ డెలివరీలో ఇంత మంచి నక్షత్రంలో పుట్టడం నాకు అందుకే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఇన్
ఇంకా రాముని నక్షత్రం కోసం చెప్పారు. రాముని నక్షత్రం అయితే చాలా బాగుంది. మా బాబుదైతే చాలా అంటే చాలా బాగుంది.
మా పాపది
పాపది, మా బాబుది, మా హస్బెండ్ అయితే చాలా బాగున్నాయి. బట్ నాది ఇయర్ అయితే అస్సలు ఏం బాగాలేదు. మేము ఊర్లో ఉన్నాం కాబట్టి ఇన్ని వీడియో క్లిప్స్ అయితే తీయగలిగాము. అదే వైజాగ్లో ఉంటే మాత్రం మేము వెళ్ళే టైంకి పందిరాట వేసేయడం అయిపోతుంది ఎప్పుడు కూడాను.
నార్మల్గా దేవుడికి దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు మాత్రం అలా ఏం కాదు.
అసలు నార్మల్గా పెళ్ళి ఎలా చేస్తే పందిరాట వేస్తారో సేమ్ అలానే పందిరాట వేసి శ్రీరామనవమి రోజు పెళ్ళి కూడా నార్మల్గానే పెళ్ళి జరిగినట్టే చేస్తూ ఉంటారు. శ్రీరామనవమికి కూడా ఊర్లో ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ పాప స్కూల్ వలన ఎక్కువగా వెళ్ళటం అవ్వట్లేదు.
ముహూర్త సావధాన ముహూర్త సుదగ్నే సావధాన శుభముహూర్తే సావధాన లక్ష్మీనారాయణస్య సావధాన.
చూసారు కదా, పంతులు గారు అయితే మౌత్లో అయితే మంత్రాలన్నీ చదువుతుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా పంతులు గారు చెప్పే విధంగా రాట అయితే వేసేసారు. ఇంకా రాట వేసేసిన తర్వాత అందరికీ కూడా టెంపుల్ లోన కూర్చోపెట్టేసి గారు అయితే రాశి ఫలాల కోసం చెప్పడం అయితే మొదలు పెడతారు.
పంతులు ఒక
ఒకసారి ఆ వీడియో క్లిప్ అయితే వినండి.
ఆదివారం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి, సంవత్సరం ప్రారంభమే ఆదివారం కాబట్టి ఆదివారానికి అధిపతి రవి కాబట్టి రవి రాజు అయ్యాడు ఈ సంవత్సరం. పద్నాలుగు ఖర్చు రెండు బాగుంది, దేవతలతో బాగానే ఉంది.
చూసారు కదా, కొత్త సంవత్సరం అయితే ఆదివారం నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఇంకా ఆ రాశి ఫలాలు అవన్నీ చెప్పేసిన తర్వాత గుళ్ళోనే ఉగాది పచ్చడి అనేది తయారు చేస్తారు.
అందరికీ కూడా కొంచెం కొంచెం ఉగాది పచ్చడి అయితే ఇచ్చేస్తుంటారు. మా బాబు అయితే సెకండ్ ఇయర్, వాడు పుట్టిన తర్వాత ఇది రెండో సంవత్సరం అయితే ఉగాది పచ్చడి టేస్ట్ చేశాడు.
లాస్ట్ ఇయర్ చాలా బాగా టేస్ట్ చేశాడు. ఈ ఇయర్ ఇలా నోట్లో పెట్టగానే బయటికి తీసేశాడు. ఇంకా అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే
కొన్ని ఫొటోస్ అవి దిగాము.
మా ఊర్లో ఉగాది అనేది ఇలా జరిగింది. మీ ఊర్లో ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. Please do like, share, subscribe. Bye bye.